ఆయన అనుకున్నదొకటైతే మరొకటి జరిగిందా? పార్టీ మారి పరేషాన్ అయ్యారా? ఇక్కడే ఉంటా, నేను లోకల్ అన్న నేతకు హైకమాండ్ హ్యాండ్ ఇచ్చిందా? ఆరోపణలు చేసిన ఆ నేత ఉంటే నేనుండను అని వెళ్లిన ఆయన మళ్ళీ రీఎంట్రీకి రీజన్ ఏంటి? ఏ బిడ్డా, ఇది నా అడ్డా, ఇక్కడి నుంచి పోటీ చేస్తానన్న నేత సైలెంట్ అయ్యారా? ఫలానా నేత రాకుండా అడ్డుపడతాను అన్న లీడర్ చివరికి మెత్తబడ్డారా? లేక అధిష్టానం ఆయన ఒత్తిడిని లైట్ తీసుకుందా?
కొమరం భీం జిల్లాలోని సిర్పూరు నియోజకవర్గ బీఆర్ఎస్లో గత కొంతకాలంగా అలజడి కొనసాగుతోంది. ఎంపీ ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్ను వీడిన మాజీ ఎమ్మెల్యే కోనప్ప కాంగ్రెస్లోకి వెళ్లారు. సిర్పూరు నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేసి ఆ తర్వాత బీఆర్ఎస్ కండువా కప్పేసుకున్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోనప్పలకు రాజకీయ పరంగా శత్రుత్వం ఉంది. ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. పైగా ఆయన్ను బీఆర్ఎస్లోకి తీసుకోవడం వల్లనే తాను కాంగ్రెస్లోకి వెళ్లానని కోనప్ప పదే పదే చెప్పడం, అదే సమయంలో కోనప్పను టార్గెట్ చేస్తూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీవ్ర ఆరోపణలు చేయడం పరిపాటిగా మారింది. ఈ క్రమంలో కోనప్పకు కాంగ్రెస్ సరైన ప్రాధాన్యం కల్పించకపోవడం, తనకు పార్టీలోని కొంతమంది నాయకుల వ్యవహార శైలి నచ్చక దూరమయ్యానని ప్రకటించారు. కొద్ది రోజుల నుంచి ఆయన మాత్రం ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతానంటూ కేడర్ను ఒకే వేదికపైకి తెచ్చుకుంటున్నారట. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉండడంతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోనప్ప మధ్య మాటల యుద్ధం పెరిగిపోయింది. ఈ క్రమంలోనే కోనప్ప ప్రవీణ్ని వ్యతిరేకించినా ఏనాడు బీఆర్ఎస్లోని అధిష్టానం పెద్దలు, మరీ ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్లను ఎప్పుడూ ఏమనకపోగా దేవుడంటూ కోనప్ప వ్యాఖ్యానిస్తూ వచ్చారట. ఇలాంటి పరిణామాలతో ఎక్కడో తేడా కొట్టేస్తోందని భావించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీలోకి కోనప్పను రానివ్వను, నేనిక్కడే ఉంటా, ఇక్కడుంచే పోటీ చేస్తా అంటూ బల్లగుద్ది మరీ బీఆర్ఎస్ కార్యకర్తలకు అభయమిచ్చారంట. కోనప్ప రీఎంట్రీ ఇస్తే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అచ్చంపేటకు పంపిస్తారనే టాక్ సైతం రావడం ఆయన్ను నమ్ముకున్న వారిలో హైరానా మొదలైందట. అదే సమయంలో ప్రవీణ్ అనుచరులకు భరోసా కల్పించేలా ఆయన మాత్రం కోనప్పను తీసుకోరని, సిర్పూరును వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ ఖరాఖండిగా చెప్పేశారట. సీన్ కట్ చేస్తే ఆల్ ఆఫ్ సడన్ గా కోనప్ప బౌన్స్ బ్యాక్ అయ్యారు. కేటీఆర్, హరీష్ రావులు ఆయనకు కండువా కప్పేసి పార్టీలోకి ఆహ్వానించేశారు. ఆర్ఎస్పీని ఒప్పించారా లేక అక్కడి నుంచి తప్పించారా అనే చర్చ సైతం నడుస్తోంది. ప్రవీణ్ కుమార్ సిర్పూరు నియోజకవర్గంలో గతంలోనే ఇంటి నిర్మాణం చేసుకున్నారు. పైగా బీఆర్ఎస్లో చేరాక ఇక ఇక్కడే పోటీ చేస్తానంటూ చాలాసార్లు చెప్పడంతో కేడర్, కోనప్ప వ్యతిరేక వర్గం అంతా ఆయన వెంటే ర్యాలీ అయ్యారు. తీరా చూస్తే కోనప్ప మళ్లీ కారు పార్టీలోకి రావడం, జనరల్ సీట్ నుంచి మళ్లీ కోనప్పను బరిలోకి దింపి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను మాత్రం తన సొంత జిల్లా నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో ఉన్నట్టుగా సొంత పార్టీలో చర్చ సాగుతోందట. అచ్చంపేట నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన గువ్వల బాలరాజ్ ఇటీవల బీజేపీ తీర్థం పుచ్చుకోగా ఆర్ఎస్పీకి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇవ్వడం, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి పోటీలో నిలపాలని అధిష్టానం భావించడం, అందులో భాగంగానే కోనప్పను మళ్లీ పార్టీలోకి తీసుకున్నట్లుగా చర్చ ఊపందుకుందట.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కొంతకాలంగా కట్టె కాలే వరకు సిర్పూర్లోనే ఉంటానంటూ చెప్పుకొస్తున్నారు. కానీ అధిష్టానం నిర్ణయం ఆయనకు దెబ్బ కొట్టిందా? పైకి అలా మాట్లాడినా లోపల మాత్రం తన సొంత జిల్లాలోనే పోటీ చేయాలని నిర్ణయించుకున్నారా? అందుకే కోనప్పకు తిరిగి గులాబీ కండువా కప్పేశారా అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. లేదు, స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా కోనప్పను చేర్చుకున్నా ఆర్ఎస్ ప్రవీణ్ వెంట నడిచిన వారంతా కోనప్పతో మింగిలవుతారా? సిర్పూర్ నుంచి ఆర్ఎస్పీని క్రమంగా జరిపేసి గొడవలకు తావివ్వకుండా చూస్తారనేది ఆసక్తికరమే. ఎందుకంటే కోనప్పంటే నచ్చని వాళ్ళు లేదా వ్యతిరేక వర్గం వారంతా ఆర్ఎస్ వెంట వెళ్లారు. అటు అధికార పార్టీతో పాటు స్థానికంగా బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు. ఆ రెండు పార్టీలతో పోరాడడమే కాకుండా కోనప్పకు సొంత పార్టీలోనే మరో వర్గమును సైతం దారికి తెచ్చుకోవాల్సిన పరిస్థితి లేకపోలేదు. అయితే ఇప్పటికిప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను జరిపేస్తారా, లేక కొద్ది రోజులు అలా ఉంచి కోనప్ప చేయి తిరిగే వరకు వేచి చూస్తారా, లేదంటే అంతా ఆయన చేతికే పగ్గాలిచ్చి ఆర్ఎస్పీ సేవలను రాష్ట్రమంతా వినియోగించుకోవడంతో పాటు అచ్చంపేటకు పరిమితం చేస్తారా అనేది మాత్రం బీఆర్ఎస్ అధిష్టానం, ఆ పార్టీ నేతల నిర్ణయమే ఫైనల్. పార్టీ భవిష్యత్తు మరి ఏ విధంగా ఉంటుందో చూడాలి.